హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో మనం పిక్సెల్ ల్యాబ్ న్యూ అప్డేట్లో ఫాంట్స్ అనేవి యాడ్ కావడం లేదు అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ వీడియో నేను ఫాంట్స్ అనేవి ఎలా యాడ్ చేయాలి అనేది మీకు క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు పిక్సెల్ ల్యాబ్ యాప్ని కనుక అప్డేట్ చేసుకోండి. సో ఆ విధంగా అప్డేట్ చేసుకున్న తర్వాతకి సో ముందుగా నేను మీకు ఫాంట్స్ అనేవి యాడ్ చేసి మరీ చూపిస్తాను. సో నేను ఎగ్జాంపుల్ ఒక ఫాంట్ అయితే కనుక చూడండి డౌన్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం సెర్చ్లోకి వెళ్ళేసి మనకు ఫాంట్స్ కోసం డిఏ ఫాంట్ అని సెర్చ్ చేస్తే మనకు ఫాంట్స్ అయితే కనుక చూడండి ఫాంట్ సైట్ అయితే కనుక వస్తుంది. ఇందులో ఈ ఫాంట్ని ఈ సైట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు ఏ ఫాంట్ అయితే కావాలో కేటగిరీస్ ఉంటాయి. సో నేనైతే చూడండి ఇక్కడ ఎగ్జాంపుల్గా హర్రర్ అనేసి ఉంది కదా, ఈ హర్రర్ కేటగిరీని సెలెక్ట్ చేసుకుంటే మనకు హర్రర్ స్టైల్లో ఉన్న ఫాంట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ చూడండి ఇక్కడ మాన్స్టర్ అనేసి ఉంది కదా, ఇది ఒక ఫాంట్ని డౌన్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి మనకి ఇది డౌన్లోడ్ అయిపోతుంది. సో దాంతో పాటుగా సో ఇక్కడ చూడండి ఇక్కడ మనకి ఇంకోటి కూడా ఉంది కదా, సో ఇక్కడ చూడండి డ్రాప్ లింక్ అనేసి ఉంది కదా, సో నేను దీన్ని కూడా డౌన్లోడ్ చేస్తున్నాను చూడండి. సేమ్ అదేవిధంగా ఇక్కడ పైన ఇంకోటి కూడా ఉంది కదా, ఇలా ఒక 3 ఫాంట్స్ అయితే నేను డౌన్లోడ్ చేశాను చూడండి ఇక్కడ. సో మనకి ఇలా 3 ఫాంట్స్ కూడా డౌన్లోడ్ అయిపోయినాయి. సో ఇలా డౌన్లోడ్ చేసుకున్న ఫాంట్స్ అన్నీ కూడా జిప్ ఫైల్లో ఉంటాయి. ఇలా జిప్ ఫైల్లో ఉన్న ఫాంట్స్ డైరెక్ట్గా మనకు ఏ యాప్లో కూడా యాడ్ కావన్నమాట జిప్ ఫైల్లో ఉంటే. సో ఈ జిప్ ఫైల్లో ఉన్న ఫాంట్స్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. సో ఈ జిప్ ఫైల్లో ఉన్న వాటిని అన్నింటినీ కూడా మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఫాంట్స్ని అయితే కనుక. సో ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి నేను చూపిస్తా చూడండి. సో మీ ఫోన్లో ఉన్న ఫైల్ మేనేజర్ ఉంటుంది కదా, సో దాన్ని ఓపెన్ చేయండి. సో నేను డైరెక్ట్గా నా ఫైల్ మేనేజర్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ డౌన్లోడ్స్లో మనం డౌన్లోడ్ చేసుకున్న ఫాంట్స్ చూడండి, ఇక్కడ 3 ఉన్నాయి కదా, జిప్ ఫైల్లో ఉన్నాయి చూడండి 3 కూడా. సో ఇలా జిప్ ఫైల్లో ఉన్న ఫాంట్స్ని మనము ఇప్పుడు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. సో దానికోసం ఈ ఫాంట్ మీద ఒకసారి క్లిక్ చేసుకోండి. ఇలా క్లిక్ చేసుకుని చూడండి డైరెక్ట్గా మనకి ఇలా ఎక్స్ట్రాక్ట్ అనే ఆప్షన్ అయితే కనుక వచ్చేసింది. సో కొంతమందికి ఇలా అన్జిప్ అనేసి వస్తూ ఉంటుంది, లేకపోతే కంప్రెస్ అనేసి వస్తూ ఉంటుంది. సో అలా వచ్చినా కానీ ఎక్స్ట్రాక్ట్ ఆప్షన్ అనమాట. ఇలా హోల్డ్ చేసుకొని పట్టుకొని ఇక్కడ మనము పైన కూడా క్లిక్ చేసుకుంటే ఇందులో కూడా కొంతమందికి చూపిస్తూ ఉంటుంది ఎక్స్ట్రాక్ట్ ఆప్షన్ అయితే కనుక. సో ఇలా మీరు అన్జిప్ అయితే కనుక అంటే ఎక్స్ట్రాక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో నాకు నా ఫోన్లో వివో ఫోన్ కాబట్టి చూడండి, సో డైరెక్ట్ ఇలా క్లిక్ చేసుకుంటే ఈ విధంగా ఎక్స్ట్రాక్ట్ అనే ఆప్షన్ అయితే వచ్చింది. సో దీని మీద ట్యాప్ చేసుకోగానే చూడండి మనకు ఆటోమేటిక్ ఇది అన్జిప్ అయిపోయింది చూడండి ఇక్కడ. సో అన్జిప్ అయిపోయి డైరెక్ట్గా దాని మీద ట్యాప్ చేసుకుని చూడండి ఇక్కడ 3 ఫాంట్స్ కూడా మనకి ఇక్కడ చూడండి జిప్ కాస్త చూడండి ఇలా ఫాంట్స్గా TTF font OTT ఫాంట్గా కన్వర్ట్ అయిపోయింది. సో ఇది మనకు కంప్లీట్ అయిపోయింది ఒకటి గోస్ట్ అనేది. సో తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రాపింగ్ అనేసి ఉంది కదా, సో దీన్ని కూడా క్లిక్ చేసుకొని సో దీన్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటే చూడండి ఇందులో కూడా మనకు 2 ఫాంట్ అయితే ఉన్నాయి కదా, ఇది కూడా యాడ్ అయిపోయింది చూడండి. సేమ్ అదేవిధంగా ఇది కూడా క్లిక్ చేసుకొని దీన్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసుకోండి. సో ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నాక దాని మీద ట్యాప్ చేసుకుని చూడండి ఇవన్నీ కూడా మనకి ఇలా TTF ఫాంట్గా కన్వర్ట్ అయిపోయినాయి. ఇలా TTF కానీ OTT చూడండి ఇక్కడ TTF ఉంది, ఇక్కడ OTT ఉంది. సో ఈ విధంగా కన్వర్ట్ అవ్వాలన్నమాట ఫాంట్ అంతా కూడా. సో ఇలా కన్వర్ట్ అయిపోయిన తర్వాతకి సో ఇప్పుడు మీరు పిక్సెల్ ల్యాబ్ యాప్ని ఓపెన్ చేయండి.
సో ఈ విధంగా pixellab యాప్ని ఓపెన్ చేసిన తర్వాతకి సో ఇక్కడ నేను ఎగ్జాంపుల్ కూడా నాకు ఆల్రెడీ ఒక ప్లీజ్ లైక్ అని ఒక టెక్స్ట్ అయితే ఉంది కదా, సో దీనికి నేను ఫాంట్ అనేది యాడ్ చేసి చూడండి. ఇక్కడ మన కింద ఏ అనే లెటర్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసుకోండి. సో దీన్ని క్లిక్ చేసుకొని ఇప్పుడు ఫాంట్ అనే ఆప్షన్లోకి వెళ్ళండి. ఇలా ఫాంట్ అనే ఆప్షన్లోకి వచ్చేసి ఇక్కడ my font అనే ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసుకోండి. సో దీన్ని క్లిక్ చేసుకున్నాక ఇక్కడ నేను ఆల్రెడీ ఉందిగా ఈ ఫాంట్, దీన్ని నేను డిలీట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఫాంట్ ఏం లేదు ఇప్పుడు మై ఫాంట్స్లో. ఇక్కడ మనకు చూడండి ఇక్కడ ప్లస్ బటన్ ఉంది టీ అనేసి, దీన్ని క్లిక్ చేసుకోండి. సో దీన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ పైన మనకు ఇప్పుడు డౌన్లోడ్స్లోనే కదా ఉంది, అది మనం ఎక్స్ట్రాక్ట్ చేసింది. ఇక్కడ చూడండి డ్రాపింగ్ లింక్ అనేసి, అదేవిధంగా గోస్ట్ అనేసి చూడండి ఇక్కడ ఈ మూడు ఫాంట్సే కదా. దీన్ని క్లిక్ చేసుకుంటే ఇందులో మనకు టీటీఎఫ్ ఫాంట్ ఉంది చూడండి ఇక్కడ, ఇవన్నీ కూడా టీటీఎఫ్ అనమాట. సో ఇందులో మీకు ఏ ఫాంట్ ఒక టీటీఎఫ్ ఫాంట్ని రెండింటిని సెలెక్ట్ చేసుకున్నాను చూడండి గోస్ట్లో. సో సెలెక్ట్ చేసుకుని ఇక్కడ సెలెక్ట్ మీద ట్యాప్ చేయగానే మనకి ఇక్కడ ఫాంట్ అనేది చూడండి యాడ్ కాకుండా నో డిలేటెడబుల్ ఫాంట్ ఫౌండ్ అనేసి వస్తుంది చూడండి ఇక్కడ. సో దీన్ని మీరు ట్యాప్ చేసుకొని మళ్ళీ సేమ్ ఫాంట్స్ అనే ఆప్షన్లోకి వచ్చేసి మై ఫాంట్స్లోకి వెళ్ళేసి మళ్ళీ సేమ్ అదే విధంగా ఇక్కడ చూడండి మన గోస్ట్ అనేది యాడ్ కాలేదు. ఇక్కడ మెల్టన్ మాన్స్టర్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసుకుని ఇక్కడ టీటీఎఫ్ ఫాంట్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకుని చూడండి యాడ్ కావట్లేదు. మళ్ళీ సేమ్ అదే విధంగా డ్రాపింగ్ లింక్ ఉంది కదా, సో దీంట్లో కూడా క్లిక్ చేసుకుంటే మనకి యాడ్ కావట్లేదు చూడండి. సో ఈ విధంగా మనకు ఫాంట్స్ అనేవి డైరెక్ట్గా అయితే యాడ్ కావట్లేదు కదా. సో ఇలా యాడ్ కానప్పుడు సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ సేమ్ ఫైల్ మేనేజర్ ఓపెన్ చేయండి. ఇలా ఫైల్ మేనేజర్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ చూడండి మెల్టెడ్ మాన్స్టర్ ఉంది ఈ ఫాంట్ ఇలా సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ చూడండి డ్రాపింగ్ రెగ్యులర్ అనేసి టీటీఎఫ్ ఫాంట్ ఉంది కదా, సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి ఫాంట్స్ని. అదేవిధంగా ఇక్కడ గోస్ట్ ఉంది కదా, సో ఈ గోస్ట్ వీటిని కూడా ఇలా సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఏదైతే అన్జిప్ చేసామో ఆ ఫాంట్స్ అన్నింటిని కూడా చూడండి ఇలా టీటీఎఫ్ ఉన్నాయి కదా, సో వీటన్నిటిని కూడా ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి ఇక్కడ. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ పైన మనకు 3 డాట్స్ ఉన్నాయి కదా, క్లిక్ చేసుకొని ఇక్కడ మూవ్ టు అని ఉంది కదా, ఈ మూవ్ టు మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ ఇంటర్నల్ స్టోరేజ్ ఉంది కదా, దీని మీద ట్యాప్ చేసుకొని ఏదైనా ఒక ఫోల్డర్ని క్రియేట్ చేసుకోండి. సో నేను ఎగ్జాంపుల్ ఇక్కడ యాడ్ న్యూ ఫోల్డర్ని క్లిక్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఎగ్జాంపుల్గా డెమో అని చూడండి, ఇక్కడ డెమో ఫాంట్ అని సెలెక్ట్ చేసుకున్నాను. ఫోల్డర్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మూవ్ టు ఫోల్డర్ మీద ట్యాప్ చేసుకుంటే సో ఇప్పుడు ఈ ఫాంట్స్ అన్నీ కూడా మనకు ఆ ఫోల్డర్లకి సేవ్ అయిపోయినాయి, అంటే మూవ్ అయిపోయినాయి అనమాట. టీటీఎఫ్ అదేవిధంగా ఓడిటిఎఫ్ ఫాంట్ అన్నీ కూడా ఆ ఫోల్డర్లకి మనకు సెండ్ అయిపోయినాయి. నేను చూపిస్తాను చూడండి ఆ ఫోల్డర్స్ కూడా. సో ఇక్కడ మనకు ఇంటర్నల్ స్టోరేజ్లో ఇక్కడ చూడండి, ఇక్కడ మనము డెమో ఫాంట్ అని ఇక్కడనే ఉంది కదా, దీని మీద ట్యాప్ చేసుకుని చూడండి టీటీఎఫ్ ఫాంట్, ఓడిటీ ఫాంట్స్ అన్నీ కూడా ఇందులో సెట్ అయిపోయినాయి అనమాట. సో ఈ విధంగా సెట్ చేసుకున్నాక సో ఇలా సెండ్ చేసుకున్నాక ఇప్పుడు మీరు మన సేమ్ pixellab యాప్ని ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసినాక ఇక్కడ ఫాంట్ ఆప్షన్ ఉంది కదా, దీని మీద ట్యాప్ చేసుకొని డైరెక్ట్ ఇక్కడ మనకు పైన 3 లైన్స్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ మన ఫైల్ మేనేజర్ ఓపెన్ చేసి మనం ఇందాక ఫాంట్స్ అన్నింటినీ కూడా ఎక్కడ సేవ్ చేసాం, ఇక్కడ చూడండి డెమో ఫాంట్ అనే కదా. సో ఈ డెమో ఫాంట్ మీద ట్యాప్ చేసుకుని చూడండి ఇందులో మనకు ఫాంట్స్ ఉన్నాయి. ఇలా ఫాంట్స్ అన్నింటినీ కూడా మళ్ళీ నేను సెలెక్ట్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ ఇలా 6 సెలెక్ట్ చేసుకున్నాను. సో సెలెక్ట్ చేసుకున్నాక పైన సెలెక్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద ట్యాప్ చేసుకుంటే చూడండి మనకు ఆటోమేటిక్గా 6 ఫాంట్స్ కూడా యాడ్ అయిపోయినాయి. దీని మీద ట్యాప్ చేసుకుని ఇక్కడ రైట్ టిక్ మీద ట్యాప్ చేసుకుని చూడండి మనకు ఆటోమేటిక్గా ఇలా ఫాంట్స్ కూడా చూడండి ఇక్కడ ఈజీగా అయితే కనుక యాడ్ అయిపోయినాయి చూడండి. సో ఇవన్నీ కూడా ఈ విధంగా మనకు ఫాంట్స్ అయితే కనుక చూడండి. సో ఇలా ఈజీగా అయితే కనుక యాడ్ అయిపోయినాయి. ఇవే కాదు, నేను మిగతా కూడా యాడ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మన సేమ్ ఫాంట్స్లోకి వెళ్ళేసి మన సేమ్ నేను ఇక్కడ ఫాంట్స్ అని కూడా సెలెక్ట్ చేశాను. సో ఇందులో కూడా ఆల్రెడీ ఒక 2 ఫాంట్స్ అయితే ఉన్నాయి. సో వీటిని కూడా సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ మీద ట్యాప్ చేసుకుని చూడండి, ఇక్కడ కింద 2 కూడా యాడ్ అయిపోయినాయి. సో ఈ విధంగా అయితే కనుక మీరు ఫాంట్స్ అయితే కనుక యాడ్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్గా యాడ్ చేస్తే ఫాంట్స్ యాడ్ కావట్లేదు ఈ లేటెస్ట్ అప్డేట్లో అయితే కనుక. సో అందుకే ఈ మెథడ్లో అయితే మీరు డైరెక్ట్గా ఒక ఫోల్డర్ని క్రియేట్ చేసుకొని ఆ ఫోల్డర్లో ఫాంట్స్ అన్నీ కూడా మూవ్ చేసుకోండి. ఫాంట్స్ అన్నిటి కూడా ఆ ఫోల్డర్లో సెట్ చేసుకొని సో తర్వాత పిక్సెల్ ల్యాబ్ యాప్లోకి వచ్చేసి ఈ విధంగా ఓపెన్ చేసి ఫోల్డర్లోకి వెళ్ళేసి యాడ్ చేస్తే మీకు ఫాంట్స్ అనేవి ఇలా ఈజీగా అయితే కనుక యాడ్ అవుతూ ఉంటాయి. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మీకోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you friends.